ఫ్రెండ్, ఇటీవల కాలంలో లాంచ్ అయినటువంటి hero glamour x విపరీతమైనటువంటి హైప్ అయితే సంతరించుకుంది. ఆ హైప్ కి తగ్గ ఫీచర్స్ ఏంటున్నాయి, ప్రైస్ కి వర్తా కాదని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూద్దామండి, షార్ట్ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బండి ఎర్గోనామిక్స్ అయితే చాలా బాగున్నాయండి. లుక్స్ కూడా ఏరోడైనమిక్ అయితే ఉన్నాయి. సో రైడింగ్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఈ వెహికల్ తో. ఇది మనకి స్లిమ్ అండ్ స్లీక్ డిజైన్ తో రావడంతో 790 mm సీట్ హైట్ వచ్చినప్పటికీ నేను 5'9 హైట్ ఉంటాను, రెండు కాళ్ళు అందిస్తాయి. 5'5 హైట్ ఉండే వాళ్ళకి కూడా ఈజీగా అయితే ఈ బండి మాన్యువల్ చేసుకునేలా ఉంటుందన్నమాట. మనకి విండ్ బ్లాస్ట్ కొట్టకుండా ఉండేలా ఇక్కడ అయితే మనకి విండ్ షీల్డ్ అయితే ఇచ్చారు. Next reason, front LED head light, back LED tail light వచ్చింది. హజార్డ్ కూడా దీంట్లో లోపల అయితే వచ్చిందండి. ఆల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే దీంట్లో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మెయిన్ రీజన్ ఏంటంటే దీంట్లో లోపల ఇచ్చిన ఇంజిన్ ఈబీటీ టెక్నాలజీ అయితే వస్తుంది. ఇంజిన్ బ్యాలెన్స్ టెక్నాలజీ, వైబ్రేషన్ లేని ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు దీన్ని. అండ్ ఇంకో మెయిన్ ఫీచర్ ఏంటంటే AERA tech అని చెప్పేసి రాస్తుంది, advanced electronic ride assist technology. ఇక్కడైతే చూసారు కదా, క్లచ్ అయితే మనకి ఇలాంటి కేబుల్ ఉంది కదా, ఎక్సలరేషన్ కూడా అలాంటి కేబుల్ ఉంటది, కానీ ఇక్కడైతే మనకి వైర్ అయితే ఇచ్చారనమాట. రైడ్ బై వైర్ టెక్నాలజీతో వచ్చింది. అండ్ దీంట్లో అయితే మనకి industry first 125 cc cruise control feature అయితే ఉందన్నమాట. అండ్ దీంట్లో అయితే 3 రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయి, eco mode, road mode, power mode అని చెప్పేసి. మనకు కావాల్సినటువంటి పవర్ ఎంజాయ్ చేయాలంటే పవర్ మోడ్ లో కుమ్మేయచ్చు. అండ్ ఈ బండి అయితే మనకి 60 kmpl mileage అయితే ఇస్తుంది. And last and final reason అయితే దీంట్లో లోపల 4 ఇంచ్ కలర్ TFT అయితే దీంట్లో లోపల వచ్చింది. దీంట్లో లోపల చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. అట్ ఫైనల్ రైవలరీతో పోలిస్తే ఈ బండి అయితే మనకి మంచి ఫీచర్స్ తో బడ్జెట్ లో అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇది మనకి 1,17,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. పూర్తి వివరాల కోసం మన విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్న హర్ష హీరో షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. Thank you.